ప్రధానంగా రేషన్ బియ్యం అంటే పీడిఎస్, పబ్లిక్ డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ ద్వారా బియ్యాన్ని పేదవాళ్ళకి చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ బియ్యం పేదవాళ్ళకి చేరకుండా ఒక్క కాకినాడలోనే, కాకినాడ పట్టణంలోనే నలభై మూడు వేల రెండు వందల నలభై తొమ్మిది మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పట్టుకోవటం జరిగింది. దీనికి ఒక గ్రీన్ గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకుని ఎక్కడా కూడా దొరకకుండా, గ్రీన్ ఛానల్ అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, సేఫ్టీ అంటే అధికారుల యొక్క సపోర్టు, ఎవరు పట్టుకోకుండా ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి చేరాలి అని చెప్పి ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఒక గ్రీన్ ఛానల్ని క్రియేట్ చేసుకొని ఆ ఛానల్ ద్వారా వీటన్నిటిని పంపించారు. దీనికి కనీసం ఐదుగురు ఐపీఎస్ అధికారుల మద్దతు ఉంది అనేటువంటి ఒక సీరియస్ కామెంట్స్. అంటే ఒక మంత్రి స్థాయిలో ఐపీఎస్ అధికారులపైన ఆరోపణ చేయటం అంటే అది అంత తేలికైన విషయం కాదు. ఎలాంటి ఆధారాలు లేకుండా అలాంటి కామెంట్స్ చేసేటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు పట్టుకున్నటువంటి బియ్యం రైస్ మిల్లర్లవని, మా మేమే అక్కడ దాచుకున్నామని ఏవో కొన్ని ఎవిడెన్స్లు క్రియేట్ చేసుకొని వచ్చేటువంటి పరిస్థితులు మాట్లాడుతున్నటువంటి వైనాన్ని గమనించవచ్చు. అంటే ప్రధానంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు, ఆయన యొక్క బినామీలు ఈ వ్యాపారంలో ప్రధాన పాత్ర పోషించారు అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే దానికి సంబంధించిన ఆధారాలు, పకడ్బందీ ఆధారాలు సేకరించేటువంటి పనిలో కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆ పై స్థాయిలో ఉండేటువంటి సివిల్ సప్లైస్ సంబంధించినటువంటి పై స్థాయి అధికారులంతా కూడా దానిపైన సమీక్షలు చేస్తున్నట్టు, దానిపైన కాన్సన్ట్రేషన్ పెట్టినట్టుగా నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నటువంటి వైనం. అంటే ఏంటంటే తీగలాగితే డొంక కదిలినట్టుగా అసలు ఎక్కడ మొదలైంది, ఎక్కడ దాకా చేరింది, దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అంటే ఐపీఎస్ అధికారులు సైతం దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితిని నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే మొదలైన దగ్గర నుంచి చివరి దాకా ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఎంతమంది అధికారులు ఉన్నారు, ఐపీఎస్ అధికారులు కూడా ఉన్నారంటే ఇంకా ఎంత ఎంతమంది ఉన్నారనేది బయటకు వచ్చేటువంటి పరిస్థితి. అంటే ఏంటంటే దీన్ని ఏదో మొదలుపెట్టి వదిలేసే పరిస్థితి అయితే కనపట్ల. ఖచ్చితంగా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ మొత్తాన్ని కూడా ఈ కేసులో ఇరికించేసి వాళ్ళకి వాళ్ళపైన చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది.